కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమ అనిలేభ్యః నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. దక్షిణ కాశీగా ప్రసిద్ధి అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఉగాది పర్వాన్ని పురస్కరించుకొని మనకి ఆదివారం రోజున 30వ తారీఖు ఆదివారం రోజున ఉగాది సంభవించింది. ఉగాది అనేది మనకు తెలుగు సంవత్సర ఆదిగా మనం పరిగణిస్తాము. ఋషులందరూ కూడా కాలాన్ని అనేక రకములుగా విభజన చేసి కలాముహూర్తా కాష్టాశ్చాహో రాత్రాశ్చ సర్వశః అర్ధమాసామాస ఋతవ సంవత్సరశ్చ కల్పంతామని ఋతువులని, పక్షములని, అయనములని, సంవత్సరములని విభాగం చేశారు. ఇలా విభాగం చేసినటువంటి కాల అనుక్రమణము ఉగాదితో ఆరంభమవుతుంది. మనం దీన్ని యుగాది అంటారు, ఉగాదిగా మనం పిలువబడుతుంది. అంటే ఆ రోజు చైత్ర శుద్ధ ప్రతిపదతో ఆరంభమవుతుందన్నమాట. అయితే మనకి 30వ తారీఖు నాడు ఆదివారం రోజున విశ్వావసునామ సంవత్సరంతో మనకు ఈ సంవత్సర ఉగాది పిలువబడుతుంది. ఇట్టి ఉగాది పర్వాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో ఈ సంవత్సరం మనకు ఋతువు వసంత ఋతువుతో ఆరంభమవుతుంది కాబట్టి ప్రతిసారి ఆ వసంత ఋతువుతో ఆరంభించినటువంటి నవరాత్ర ఉత్సవాలకు వసంత నవరాత్రోత్సవం అని పేరు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయంలో ఉదయం 8 గంటలకు పంచాంగానికి పూజ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉగాది పచ్చడిని తయారు చేసుకుని ఆ ప్రసాద స్వీకరణ కూడా తీసుకోవడం జరుగుతుంది. సాయంకాల వేళ 4:30 స్వామివారి యొక్క ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వేదిక పైన పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఆ పంచాంగ శ్రవణ కార్యక్రమంలో మనకు ఈ సంవత్సరం పాటు ఏ విధమైనటువంటి ఫలితాన్ని మనకు సంభవిస్తాయి, 12 రాశుల వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఆ పంచాంగ శ్రవణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఓం స్వస్తి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మనకి ఉగాది పర్వాన్ని మొదలుకొని ఈ సంవత్సరం మనకు నవరాత్ర ఉత్సవాలు 8 రోజుల పాటు వచ్చాయి. శ్రీరామ నవమి మనకి 6వ తారీఖు నాడు, అంటే ఏప్రిల్ 6వ తారీఖు నాడు మనకు జరుగుతుంది. అయితే ఉగాది పర్వాన్ని పురస్కరించుకొని చైత్ర శుద్ధ ప్రతిపద మొదలుకొని నవమి పర్యంతం స్వామివారికి ఇక్కడ వసంత నవరాత్ర ఉత్సవాలు అంటారు, రామనవరాత్ర ఉత్సవాలు చేయడం జరుగుతుంది.
ఈ ఉత్సవాలను పురస్కరించుకొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ప్రతినిత్యం కూడా పంచోపనిషత్ ద్వారా మహాభిషేకము, సాయంకాలం వేళ సదస్యం జరుగుతుంది. అలాగే ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేకము, పరివార దేవతలన్నీ అర్చనలు, అభిషేకములు, అలాగే ప్రత్యేకంగా రామాయణ పారాయణము మరియు ప్రవచనము మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు ఉగాది పర్వాన్ని పురస్కరించుకొని ఆరంభించడం జరుగుతుంది. చివరి 3 రోజుల పాటు యాగశాల ప్రవేశము, మంటప దేవతాహ్వానము, తర్వాత హవన కార్యక్రమము, స్వామివారి యొక్క ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వేదికకు వెళ్లే ముందుగా ఇక్కడ మూలమూర్తులకు రామచంద్రమూర్తి వారి కళ్యాణోత్సవం నిర్వహించుకొని పల్లాకు సేవ పైన సీతారామచంద్ర స్వామిని తీసుకొని ప్రత్యేకమైనటువంటి వేదిక పైన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్సవాలను పురస్కరించుకొని ఎవరైతే ఆ ఉత్సవాలలో పాల్గొంటారో, ఎవరైతే కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారో వాళ్ళందరికీ కూడా సీతారామచంద్ర స్వామి మరియు రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది. స్వస్తి. స్వామివారి కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత సాయంకాలం వేళ అదే రోజు 6వ తారీఖు నాడు 4 గంటల నుండి శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు హరిహర సమేతంగా రథోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మాడవీధుల గుండా లక్షలాది మంది భక్తులు ఆ రథోత్సవంలో పాల్గొంటారు, కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. కాబట్టి ఎవరైతే ఈ ఉత్సవాలలో పాల్గొంటారో వారికి రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహము, రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. స్వస్తి.
Sri Rajarajeswara Swamy Devasthanam Vemulawada నందు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవములు ఉగాది పర్వదినముతో మొదలై 6వ తారీఖు శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవంతో ముగుస్తాయి. ఈ సందర్భంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా 50,000 మంది భక్తులు ఈ యొక్క ఉత్సవ 6వ తారీఖు జరిగే కళ్యాణోత్సవంలో పాల్గొంటారని చెప్పి అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్లుగానే అన్నదాన వితరణ, క్యూ లైన్ ఫెసిలిటీ, వచ్చే భక్తులు కళ్యాణోత్సవంను చూడడానికి కోసం అని చెప్పి ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. తర్వాత పోలీస్ బందోబస్తు, ధర్మగుండంలో నీరు శుభ్రంగా ఉంచడం, తర్వాత మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం, తర్వాత భక్తులకి గ్యాలరీస్లో కూర్చున్న భక్తులకి బటర్ మిల్క్ ప్యాకెట్స్, అలాగే బయట చూసే భక్తులకి ట్యాంకర్స్లో వాటర్ సప్లై, అలాగే మజ్జిగ ప్యాకెట్లు, తర్వాత ఇక్కడ కళ్యాణానికి హాజరైన భక్తులకి కళ్యాణం వీక్షించే సమయంలో వారికి అరటి పండ్లు కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఈ రకంగా కళ్యాణోత్సవంను మనకు 6వ తారీఖు నిర్వహించి అదే రోజు పూర్ణాహుతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదే 6వ తారీఖు రోజు సాయంత్రము రథోత్సవం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆ రోజు 6వ తారీఖు స్వామివారికి నిర్వహించవలసిన సేవలు భక్తులు నిర్వహించుకో అన్న పూజలు కానీ, అభిషేకాలు కానీ, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ యొక్క విషయంను గమనించవలసిందిగా కోరుతున్నాము. అలాగే భక్తులకి వారు చలువ పందిళ్ళు ఏర్పాటు చేశాము. దేవాలయాన్ని విద్యుత్ అలంకరణతో కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రకంగా భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మేము కల్పిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొని రాముల వారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారికి కృప కటాక్షానికి వాళ్ళు పాత్రలు కాగలరని చెప్పి కోరుతున్నాము. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా ఉగాది సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నాం.